బద్ధకానికి బుద్ధి చెప్పడానికి చాలా రకాల టెక్నిక్స్ సైకాలజీలో కానీ మేనేజ్మెంట్లో కానీ ఉంటాయి. అయితే ప్రపంచంలో కొన్నేళ్ల క్రితం హిరోషిమా నాగసాకిపై బాంబులు పడి కుప్ప కూలిపోయి చాలా జీరోకి వచ్చేసి, జీరోనే కాదు మైనస్ కూడా వచ్చి రీస్టార్ట్ అనే లెవెల్లో ప్రపంచాన్నే ఒక అద్భుతమైన ఒక రోల్ మోడల్లా మారిన దేశం ఏంటంటే జపాన్ అండి. జపాన్ ఫిలాసఫీలో కానీ జపాన్ యొక్క సంస్కృతిలో కానీ అద్భుతమైన విధానాలు కానీ అద్భుతమైన బిహేవియరల్ ప్యాటర్న్స్ కానీ ఆచరించే గుణాలు కానీ ఉన్న టెక్నిక్స్ ఒక ఆరు టెక్నిక్స్ అండి. ఈ ఆరు టెక్నిక్స్ కానీ పాటిస్తే మాత్రం ఎవరైనా సరే ఏ స్థాయికైనా వెళ్ళగలిగే స్థితి వస్తుంది. దీంట్లో ఈ six Japanese techniques to beat laziness అనే ఈ ఆరు టెక్నిక్స్ ఒకటి ఇకిగై అంటాం. Number two discovering your life purpose అనేది ఇకిగైలో ప్రధానమైనది. Number two Kaizen, the art of continuous improvement అంటాం. ఈ టెక్నిక్నే టొయోటా కంపెనీలో అమలు జరుపుతుంటారు. మూడోది ఏంటంటే పోమోడోరో టెక్నిక్ అంటాం. యాక్చువల్గా ఇది ఇటలీది, కానీ జపనీస్ ఎక్కువ ఆచరిస్తుంటారు. అరాహాచిబో ఇది ఇంకో టెక్నిక్ అండి. అది లాస్ట్ టెక్నిక్ రెండు సోచిన్, ఎంబ్రాసింగ్ బిగినర్స్ మైండ్ అంటాం. సిక్స్త్ టెక్నిక్ ఏంటంటే వాబీ సాబీ, సెలబ్రేటింగ్ ఇంపర్ఫెక్షన్. సో ఒక టెక్నిక్ తర్వాత ఒక టెక్నిక్ మనం విషయాలు తెలుసుకుందాం. బద్ధకానికి బుద్ధి చెప్పాలంటే ఫస్ట్ నువ్వు ఎందుకు బతుకుతున్నావు, ఎందుకు జీవిస్తున్నావు, what is the purpose of your life అనేది ఇకిగైలో ప్రధానమైన టెక్నిక్ అండి. ఆరు టెక్నిక్లు ఇకిగై ఒకటి. ఇకిగైలో ప్రతి జీవికి ఒక జీవన ప్రయోజనం ఉంటుంది అని జపనీలు బాగా నమ్ముతారండి. ఇకిగై అనేది అంతగా చాలా ఫేమస్ అయింది వరల్డ్లో. దీన్ని వాళ్ళు ఇకిగై పేర్కొంటారు. నీ లక్ష్యం ఏమిటి, ఏమి సాధించాలనుకుంటున్నావు, ఏ పనిలో నీకు చాలా ఆనందం, సంతోషం, యాక్టివ్నెస్ లభిస్తుంది, ఏమి చేస్తే నీవు హ్యాపీగా ఫుల్ఫిల్డ్గా ఫీల్ అవుతావు, సంతృప్తిగా ఫీల్ అవుతావు, ఈ సత్యాల అన్వేషించి ఆ అన్వేషణ నీలో ఉంటే, నీలో ఒక ఇకిగై ఉంటే, నేను ఈ పని ఎందుకు చేస్తున్నా అనుకుంటే నీలో తెలియకుండానే యాక్టివ్నెస్ పెరిగి బద్ధకం అనేది దరిదాపులకు రాదండి. Number two kaizen. మీరు వరల్డ్లో ఫేమస్ ఆటోమొబైల్ కంపెనీలో టొయోటా ఒకటి. కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అని అర్థం. కైజాన్ అంటే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అని. అంటే ఒకేసారి పెద్ద పెద్ద పనులు పెట్టేసుకుంటారు మన వాళ్ళందరూ కూడా. పెద్ద పెద్ద పనులు పట్టుకుని ఏ పని చేయడం కుండా ఉండడం కంటే చిన్న చిన్ని పనులు ఈ రోజు కంటే రేపు, రేపు కంటే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్, ఇంప్రూవ్మెంట్, ఇంప్రూవ్మెంట్. అంటే ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తే పెద్ద విజయం సాధించవచ్చు అనేది కైజాన్ ప్రిన్సిపల్. రోజు కొంచెం కొంచెం కాబట్టి అది పెద్ద పని అనిపించదు. ఒకేసారి పెద్ద పని అంటే నువ్వు చేయలేవు. కానీ పెద్ద పని కంటే ముందు ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఈరోజు నేను ఈ పనిని ఎంత ఇంప్రూవ్ చేయగలను, నేను ఇదే పని ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా చేయగలను అనే కైజాన్ అనే ప్రిన్సిపల్ అనేది నిరంతరం టొయోటా కంపెనీలో అప్లై చేస్తారు కాబట్టి ఆ కంపెనీ సక్సెస్ బాట అద్భుతంగా పట్టిందనేది ఒక చక్కటి ఎగ్జాంపుల్ టెక్నికల్ కార్పొరేట్ రంగంలో కైజాన్ ఇచ్చాడు. నీ లైఫ్లో కైజాన్ యూజ్ చేసుకుంటే నువ్వు ఎక్స్ట్రాడినరీగా నువ్వు మారగలుగుతావు. ఇది వన్ ఆఫ్ the technique. ఇంకా థర్డ్ ఏంటంటే పోమోడోరో టెక్నిక్ అంటారు. ఇది గతంలో కూడా నేను మీకు ఒక ఒక రెండేళ్ల క్రితం నేను ఇది క్లాస్లో చెప్పాను. పోమోడోరో టెక్నిక్ అంటే టైం మేనేజ్మెంట్ ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాడు. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే ఇది ఇటలీ టెక్నికే కానీ జపాన్ వాళ్ళు ఎక్కువ ఆచరించారు. పోమోడోరో టెక్నిక్ అంటే నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి బాగా పని చేయాలంటే గంటల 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 గంటలు చదివేస్తుంటారు స్టూడెంట్స్. గంటలు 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 వర్క్లో ఉండిపోతారు. కాలేజీ స్కూల్స్లో కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు. దానివల్ల మెకానికల్గా మీరు పనులు చేస్తున్నారు, యాంత్రికంగా పనులు చేస్తున్నారు, ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే మైండ్ కూడా డ్రిఫ్ట్ అవుతుంది. దానికంటే భిన్నమైనది ఏంటంటే పోమోడోరో టెక్నిక్లో ఇరవై ఐదు నిమిషాల పనులుగా మొక్కలు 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 మొక్కలుగా విడగొట్టుకోండి. ఏ మొక్కకు ఆ మొక్క ఇరవై ఐదు నిమిషాలు అయిపోయిన వెంటనే ఐదు నిమిషాల పాటు రెస్ట్ తీసుకోండి. ఇరవై ఐదు నిమిషాల పని, ఐదు నిమిషాలు రెస్ట్. ఈ రిథమ్ అలా కంటిన్యూ అయితే చాలా అద్భుతమైన కాన్సన్ట్రేషన్, ఫోకస్ అనేది ఏర్పడుతుంది. ప్రొడక్టివిటీ మామూలుగా రొటీన్గా యాంత్రికంగా చేసే వాళ్ళతో పోలిస్తే నీ ప్రొడక్టివిటీ బాగా పెరుగుతుంది. చాలామంది బర్న్అవుట్లు పని చేసి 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 ఒత్తిడికి గురై బర్న్అవుట్ బర్న్అవుట్ అని చెప్పేసి పడిపోతుంటారు. బద్ధకం వచ్చేస్తుంటుంది, ఏ పని చేయాలనిపించదు. అబ్బా భగవంతుడా, ఈ ఉద్యోగం ఎవరు కనిపెట్టారా బాబోయ్, ఈ చదువు ఎవరు కనిపెట్టారా బాబోయ్, ఈ ఐఐటి ఏంట్రా, ఎన్ఐటి ఏంటి, సిఏ ఏంట్రా, కర్మరా భగవంతుడు అనే పొజిషను రావడానికి కారణం ఏంటంటే బర్న్అవుట్లు, బద్ధకం పెరుగుతుంది. వీటన్నిటికి ఈ పోమోడోరో టెక్నిక్ ద్వారా బయటపడవచ్చు. ఇంక మూడోది ఏంటంటే అరాహచి blue, mindful eating for sustained energy అంటాం. Mindful eating for sustained energy అంటాం. దీని మీనింగ్ ఏంటంటే మనం ఏదైనా సరే తినాలనుకున్నప్పుడు లంచ్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, పొట్ట ఎనభై శాతం నిండగానే ఆపేయాలి. ఈ టెక్నిక్లో ఏంటంటే కడుపు నిండా తిన్నారంటే బద్ధకం ఫుల్గా వస్తుందని అర్థం. భుక్తాయాసం అని కండా తక్కువ తింటే రోజంతా ఉత్సాహంగా ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాలుగు ఇడ్లు తింటే కడుపు నిండుతుంది అనుకోండి, రెండు ఇడ్లకో రెండున్నర ఇడ్లకో వెళ్ళి ఆపేయాలి. అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కూడా అంతే, ఎయిటీ పర్సెంట్ నిండిన వెంటనే ఆపేయాలి. కొంచెం ఆకలి ఉండగా ఆపేయాలి. అప్పుడు మీకు మత్తుగా నిద్రపోవాలని బద్ధకంగా ఒళ్ళంతా ఏదో రకంగా ఉండదనమాట. So you need to practice this technique. Fourth technique అది. ఐదో టెక్నిక్ ఏంటంటే సోచిన్, ఎంబ్రాసింగ్ ఏ బిగినర్స్ మైండ్ అంటాం. నేను గతంలో ఒక బిగినర్స్ మైండ్ ఉండాలని చెప్పేసి నా సీడీలో చాలా సంవత్సరం ముప్పై ఏళ్ళ క్రితం సీడీలో ఉంటుంది. బిగినర్స్ మైండ్ ఉంటే ఏదైనా సరే ఉత్సాహంతో ఉరకలు వేస్తూ, చిన్నపిల్లలు ఏదైనా పెన్ను చూస్తే పట్టుకుంటారు, ఏదైనా చూస్తే దాన్ని తెలుసుకోవాలని కోరుకుంటారు. ఈ సోషల్లో నువ్వు ఏ స్థాయిలో ఉన్నా సరే, చాలా గొప్ప లెవెల్కి ఉన్నా సరే, చిన్న స్థాయిలో ఉన్నా పెద్ద స్థాయిలో ఉన్నా టాప్ మోస్ట్లో ఉన్నా సరే, ఒక విద్యార్థుల, అప్పుడే నేర్చుకునే విద్యార్థుల బిగినర్స్ మైండ్తో మొదలుపెట్టాలి. దీనివల్ల తెలుసుకోవాలనే కోరిక, జిజ్ఞాస, ఉత్సాహం మీకు తెలియకుండానే చురుకుదనం వచ్చి ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకోవాలి, ఏదో ఒకటి కొత్త విషయం చేయాలి, ఇప్పుడే మీరు తెలుసుకుంటున్నట్టుగా ఫీల్ అయితే ఆటోమేటిక్గా మీలో ఉత్సాహం, హుషారు పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఆరో టెక్నిక్ అనమాట, వాబీ సాబీ సెలబ్రేటింగ్ ఇంపెర్ఫెక్షన్ అంటారు. వాబీ సాబీ సెలబ్రేటింగ్ ఇంపెర్ఫెక్షన్ అంటే ప్రపంచం మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ మానవుడు కానీ, కంప్లీట్ నాలెడ్జ్ ఉన్నవాడు కానీ, కంప్లీట్ మేధావిత్వం అనేవాడు ఉండడు.
అసాధ్యం. మీరు ఏ పనులైనా సరే సెవెంటీ పర్సెంట్ సంపూర్ణత కోసం ట్రై చేశారు అంటే మీకు స్ట్రెస్ పెరిగిపోతుంది, ఆ పని సరిగ్గా ముందుకు వెళ్ళదు. సో ఇది అసత్యం, ఇది అసత్యం. కాబట్టి అది నమ్మితే మీరు భయపడడం కానీ ఆందోళనకు కానీ ఒత్తిడి కానీ ఉండనే ఉండవు. అందరూ సెవెంటీ పర్సెంట్ నాకంటే వాడు బాగా పెర్ఫెక్ట్, నాకంటే వీడు పెర్ఫెక్టు అని ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో నేను పెర్ఫెక్ట్ కాలేకపోతున్నాము అనే ఒక ఫీలింగ్ వస్తుందండి. కాదండి, ప్రపంచం మొత్తం మీద ఎవ్వరు కూడా సెవెంటీ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉండరు. తప్పైనా ఒప్పైనా ఏదో ఒకటి చేద్దాము, దీనివల్ల ఫలితం ఏమవుతుంది అనే ఆందోళన కానీ ఆరోగ్యకరమైన మానసిక స్థితి ఏర్పడుతుంది. ఆందోళన లేకపోతే మానసిక స్థితి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది యోగా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు, కొంతమంది ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా మాట్లాడాలనుకుంటారు, కొంతమంది యాంగ్జైటీ తగ్గించుకుని జాకబ్సన్ పర్ఫెక్ట్గా చేయాలనుకుంటున్నారు. పెర్ఫెక్షన్ కాదండి, ఎంతో కొంత చెయ్యండి, నెమ్మది నెమ్మదిగా you become a perfect man. ఈ ఆరు సూత్రాలు గాను నువ్వు పాటిస్తే నువ్వు తెలియకుండానే ప్ర చాలా కాలం నుంచి ఉన్న టెక్నిక్ జపాన్లో హోలిస్టిక్ అప్రోచ్ అది. అండ్ ఆల్సో లేజినెస్ తగ్గుతుంది, మోర్ ప్రొడక్టివ్గా ఉంటావు, నీ జీవితం ఫుల్ ఫిల్ అవుతుంది. ఇది ఎక్స్ట్రాడినరీ టెక్నిక్ నేర్చుకుని ఈ ఆరు టెక్నిక్లు మీరు పార్టిసిపేట్ చేయండి. ఓకే, ఆల్ the best. ముందులే మంచిగా ముందు ముందుగా.